రమ్య అనే ఇరవై ఐదు ఏళ్ల ఒక అందమైన అమ్మాయి తన పెంపుడు కుక్క అయిన టామీని తీసుకుని పార్కుకి వాకింగ్కి వెళ్తుంది. వాక్ చేసిన తర్వాత పార్కులో ఒక బెంచ్ పైన కూర్చుని ఉంటుంది రమ్య. తన పెంపుడు కుక్క అయిన టామీ ఆ బెంచ్ కింద కూర్చుని చూస్తూ ఉంటుంది. ఇంతలో ఆ బెంచికి కొంత దూరంలో ఒక ఆడ అందమైన కుక్క జిమ్మీ కనబడుతుంది. ఆ జిమ్మీని చూస్తూ టామీ తోక ఊపుతూ ఉంటుంది. ఒక నిమిషం అలా చూసిన తర్వాత ఆ ఆడకుక్క అయిన జిమ్మీ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఆ కుక్కని వెంబడిస్తూ ఆ టామీ అనే కుక్క కూడా వెనక వెళుతుంది. ఇది గమనించిన రమ్య తన కుక్క ఎక్కడికో వెళ్ళిపోతోందని చెప్పి తన కుక్క అయిన టామీ వెంట వెళుతుంది. ముందు జిమ్మీ వెళుతుంది, దాని వెంట టామీ వెళుతుంది. టామీ వెనకాల రమ్య వెళుతుంది. అలా రమ్య కుక్క వెనకాల పరిగెడుతూ ఎవరూ లేని ఒక పాత ఇంటి దగ్గరకు చేరుకుంటుంది. రమ్యకి తన కుక్క ఎక్కడుందో కనబడదు. ఆ పాత ఇంటి దగ్గర హలో, ఎవరన్నా ఉన్నారా అని రమ్య పిలుస్తుంది. ఇంతలో సడన్గా వెనక నుండి ఒక ముసుగు మనిషి వచ్చి రమ్యకు ఇంజెక్షన్ ఇచ్చి స్పృహ కోల్పోయేటట్లు చేసి తనని కిడ్నాప్ చేస్తాడు.